అనకాపల్లి జీవీఎంసీ ఎనభై రెండో వార్డ్ మూడవ సచివాలయ పరిధిలో గల విజయరామరాజుపేటలో జగనన్న ఆరోగ్య సురక్ష శిబిరాన్ని ప్రారంభించిన ఎనభై రెండో వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేదల వద్దకు నిపుణులైన వైద్యులను తీసుకొచ్చి ప్రజల జీవన ప్రమాణాలు పెంచడమే జగనన్న లక్ష్యమన్నారు. ఈ సందర్భంగా వైద్యులు సిఫార్సు చేసి అందించిన మందులతో కూడిన కిట్స్ ను మందపాటి సునీత రోగులకు అందజేశారు. అనంతరం విజయరామరాజుపేట పరిధిలో శానిటేషన్ ప్రక్రియను మెరుగుపరచాలని సిబ్బందిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు Mandapati Janakiramaraju, zonal commissioner P Venkataramana, ASHA workers, వాలంటీర్లు, పార్టీ నాయకులు, మాజీ municipal vice chairman Palaka Satyanarayana, Y S R Congress party ప్రధాన కార్యదర్శి అల్లు త్రినాథ్, పసుపులేటి అప్పారావు, పలకా వాసు, సింగంపల్లి నాగరాజు, ఈతలపాక మంగరాజు, కోన ఉమా, పేలూరి కళ్యాణ్, డొంక సత్తిబాబు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక విజయరామరాజుపేటలోని నిర్వహించుకోవడం జరుగుతుంది. నైపుణ్యం గల మన డాక్టర్స్తోని మీ అది జగనన్న మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆరోగ్య సురక్ష మీకు అందించడం జరుగుతుంది. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ ఆరోగ్యంగా తయారవుతారని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్కి, ఏఎన్ఎంఎస్కి, అలాగే వాలంటీర్స్ వాలంటీర్స్కి, సచివాలయ సిబ్బందికి, జెడ్సీ గారికి, అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మన నాయకులు, పాయకులు పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఎవరైతే ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు కానివ్వండి, అదేవిధంగా సచివాలయ అధికారులను కూడా కోఆర్డినేట్ చేసి ప్రజల వద్దకే ఈ ఆరోగ్యాన్ని కూడా అందించాలనే సంకల్పంతో చేయడం. మరి గతంలో మనం మెగా క్యాంపులు చేసుకుంటే సరైన వైద్యులకి ఒత్తిడి ఎక్కువ అవడం, రోగుల తాలూకా వాళ్ళ తాలూకా కష్టం చెప్పుకోవడం కానీ సరిగా ప్రాపర్గా లేదనే విధానంతో డివిజన్ చేసి సచివాలయ వైద్య దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల సచివాలయ సిబ్బంది కానీ, అధికారులే కానీ, డాక్టర్లు కానీ ఒత్తిడి తగ్గుతుంది. మరి పేదలైన ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి స్థానిక మా పార్టీ నాయకుల ద్వారా అధికారులతో మీ తాలూకా ఆరోగ్య సమస్య చెప్పడానికి కూడా ఆస్కారం ఉంటున్న ఉద్దేశంతో ప్రభుత్వానికి వ్యయంతో కూడుకున్నది అయినప్పుడు కూడా మీ అందరికీ కూడా ఆరోగ్యం అందించాలనే సంకల్పంతో ఈ తాలూకా బృహత్ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో శ్రీకారం చుట్టడం జరిగింది. దీనిలో భాగంగానే స్థానిక ఎనభై రెండవ వార్డులో ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగస్వాములైన స్థానిక ప్రజాప్రతినిధి సునీత గారు, గౌరవ జడ్సీ గారు వెంకటరమణ గారు, మరి ఇవాళ అనేక కార్యక్రమాలు ఊర్లో జరుగుతూ ఉన్నాయి. జగనన్న క్రీడలు కానీ, అదేవిధంగా వివిధ కార్యక్రమాలు ఊళ్ళో ఉన్నప్పుడు కూడా, కలెక్టర్ ఆఫీస్లో ఆయన కార్యక్రమం ఉన్నప్పుడు కూడా మరి ఈ కార్యక్రమం భాగస్వాములైన గౌరవ జడ్సీ వెంకటరమణ గారికి ఉన్నారు. ఒకవైపు వాళ్ళకి హౌస్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కానివ్వండి, కుల గణ సర్వే కానివ్వండి, అదేవిధంగా అనేక రకాలుగా వాళ్ళు ఒత్తిడితో ఉన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి మంచి చేయాలన్న సంకల్పంతో వాళ్ళందరూ కూడా మీకు సహకరి మీ ఆరోగ్యం గురించి వాళ్ళ తాలూకా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ఈ ఏఎన్ఎం సార్ నాకు ఒక సూరిశెట్టి రాజేష్ గారు డాక్టర్ గారు గత పదిహేను రోజుల క్రితం ఆయన తాలూకా వ్యక్తిగత పని మీద రా నా దగ్గర రావడం జరిగింది. మీ ఇంటి పరిధిలో ఒక సచివాలయ పరిధిలో సచివాలయ అధికారులు ఇవాళ ఈ కార్యక్రమం మీరు చేయాలంటే పద్మ గారు కానివ్వండి, వారితో సహకరిస్తున్న మిగతా వైద్య సిబ్బందికి ఎవరున్నారో రెండు రోజుల క్రితం నుంచి మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ వీధిలో డేటా అంతా కలెక్ట్ చేసి మీ అందరికి కూడా రప్పించి, మరి ఏదైతే మీరు ప్రైవేట్ క్లినిక్కి వెళ్ళారనుకోండి, కనీసం ఒక వంద రూపాయలు నుంచి రెండు వందలు మీరు ఫీజు కట్టాలి, అక్కడ క్యూలో ఉండాలి. కానీ వాళ్ళ డాక్టర్లు అందరూ కూడా ఇవాళ మీ ఇంటి దగ్గరికి వచ్చి కూడా వైద్యం చేస్తున్నారు. ఇటువంటి మంచి ప్రభ పాలన అందిస్తూ మరి మీ అందరికీ ఆరోగ్యం గురించి కృషి చేస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించని కోరుకుంటూ మా చిన్నపిల్లల డాక్టర్ గారు.